నరసరావుపేట పట్టణంలో డ్రోన్తో నిఘా. నరసరావుపేట టూ టౌన్ పోలీస్ స్టేషన్ పరిధిలో నిర్మానుష్యమైన ప్రదేశాలలో పోలీసులు డ్రోన్ నిఘా ఏర్పాటు చేసిన టూ టౌన్ సిఐ హైమారావు సంక్రాంతి పండుగ సందర్భంగా కోడి పందాలు, జూదాలు, అలానే బహిరంగంగా మద్యం సేవించటం, గంజాయి సేవించటం, పేకాట, ఈవ్ టీజింగ్ తదితర నేరాలపై డ్రోన్ కెమెరాలతో నిఘా ఏర్పాటు చేయడం జరిగిందన్నారు. నేరాలు జరగకుండా చర్యలు చేపట్టడం జరిగింది. బహిరంగంగా మద్యం సేవించటం, గంజాయి వినియోగించిన, పేకాట, ఈవ్ టీజింగ్ తదితర చట్ట వ్యతిరేక కార్యకలాపాలకు పాల్పడినా పట్టుబడినట్లయితే చట్ట ప్రకారం చర్యలు తీసుకుంటామని అన్నారు.